ఢిల్లీ ఉత్తమ్ నగర్లో విద్యుత్ షాక్తో చనిపోయిన కరణ్ దేవ్ కేసులో సూపర్ ట్విస్ట్ వెలుగు చూసింది. అది ప్రమాదవశాత్తు చోటు చేసుకున్న మరణం కాదని హత్య అని పోలీసులు తమ దర్యాప్తులో తేల్చేశారు. కరణ్ దేవ్ భార్య, ఆమె ప్రియుడు కలిసి హత్య చేసినట్లు గుర్తించారు. పోలీసుల విచారణలో నేరాన్ని అంగీకరించింది కరణ్ భార్య. తొలుత నిద్ర మాత్రలు ఇచ్చి ఆ తర్వాత విద్యుత్ షాక్కి గురి చేసి హత్య చేసినట్లు పోలీసులు వెల్లడించారు. విద్యుత్ షాక్తో కరణ్ దేవ్ మరణం ఇప్పుడు కొత్త మలుపు తిరిగింది. ఇది ప్రమాదం కాదని ప్రణాళికాబద్ధమైన హత్య అని, కరణ్ భార్య మరియు ఆమె ప్రేమికుడు ఇందులో పాల్గొన్నారని పోలీసు దర్యాప్తులో తేలింది. జూలై 13న కరణ్ దేవ్ విద్యుత్ షాక్ గురైన తర్వాత కుటుంబం అతన్ని హడావిడిగా ఆసుపత్రికి తరలించింది. కానీ అప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. కరణ్ చనిపోయినట్లు వైద్యులు ప్రకటించారు. మొదట కుటుంబ సభ్యులు అతడి మరణాన్ని ప్రమాదంగా భావించి పోస్టుమార్టం చేయడానికి నిరాకరించారు. కానీ పరిస్థితులు అతని వయసును పరిగణలోకి తీసుకుని పోలీసులు ముందు జాగ్రత్తగా పోస్టుమార్టం నిర్వహించారు. జూలై 16న కరణ్ సోదరుడు కునాల్ పోలీసులను సంప్రదించి హత్యగా అనుమానం వ్యక్తం చేయడంతో పోలీసులు ఆ కోణంలో దర్యాప్తు ప్రారంభించారు. మృతుడి భార్యను అదుపులోకి తీసుకుని విచారించారు. విచారణ సమయంలో మృతుడి భార్య తీవ్ర మనస్తాపం చెందిందని, ఆ తర్వాత తాను తన స్నేహితుడితో ప్రేమలో ఉన్నానని, ఇద్దరం కలిసి కరణ్ను హత్య చేయడానికి కుట్ర పన్నామని ఆమె చెప్పింది. పోలీసులు కేసు నమోదు చేసి నిందితులిద్దరిని అదుపులోకి తీసుకుని ప్రశ్నించడంతో కుట్ర నిజమేనని ఒప్పుకున్నారు. మొబైల్ చాట్ ద్వారా కుట్ర కోణం బయటపడిందని పోలీసులు వెల్లడించారు.